నమస్తే, నేను మీ అనోజ్. ఈరోజు మనం తెలంగాణ యొక్క ముప్పై మూడు జిల్లాల గురించి నేర్చుకుందాం. దాని ముందు తెలంగాణ సరిహద్దు ప్రాంతాలు చూద్దాం. ఫస్ట్ ఇక్కడ ఇది ఛత్తీస్గఢ్ రాష్ట్రం, కింద ఆంధ్రప్రదేశ్, ఇటు సైడ్ వస్తే ఇక్కడ కర్ణాటక, మీద మహారాష్ట్ర. ఓకేనా, నాలుగు రాష్ట్రాలు. ఇప్పుడు తెలంగాణ రెండు వేల పద్నాలుగున ఏర్పడ్డది, అది మనకు తెలిసిందే. అయితే అప్పుడు పది జిల్లాలు ఉండే తెలంగాణలో. ఆ పది జిల్లాలు ముప్పై మూడుగా మారినాయి. ఇప్పుడు ఆ ముప్పై మూడు జిల్లాల లొకేషన్ ఉన్న పది జిల్లాల లొకే లొకేషన్ కూడా చూసుకుందాం. ఫస్ట్ పది జిల్లాలు ముందు నేర్చుకుందాం, దాని తర్వాత ముప్పై మూడుకి వెళ్దాం. ఓకే, ఈ పది జిల్లాలు నేర్చుకోవడానికి మనకు ఒక ఫ్రేజ్ కావాలి. ఆ ఫ్రేజ్ ఏంటంటే ఇది, ఆకవఖనామా నిమేరహి. ఈ ఒక్క ఫ్రేజ్లో ఉన్న పది జిల్లాలు అన్నీ ఉన్నాయి. ఓకేనా, దానికోసం మనం ఈ రెండు లైన్స్ గీసుకోవాలి మ్యాప్లో. ఈ లైన్ నుంచి ఇట్లా వెళ్తానా కొద్దీ ఈ ఫస్ట్ పార్ట్ అయిపోతుంది, ఈ సెకండ్ లైన్లో ఈ సెకండ్ పార్ట్ అయిపోతుంది. మొత్తం పది జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు. అవేంటో చూసేద్దాం టక్కన. ఆ అంటే ఆదిలాబాద్, కా అంటే నెక్స్ట్ కరీంనగర్, వా అంటే వరంగల్, ఖా అంటే కరీం ఓకే ఖమ్మం ఖమ్మం, నా అంటే నల్గొండ, మా అంటే మహబూబ్ నగర్. నెక్స్ట్ ఈ ఫస్ట్ లైన్ అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ లైన్, నీ అంటే నిజామాబాద్, మే అంటే మెదక్, రా అంటే రంగారెడ్డి, నెక్స్ట్ హై అంటే హైదరాబాద్. రైట్, ఓకే, పది ఉమ్మడి జిల్లాలు అయిపోయినాయి. ఈ ఒక్క ఫ్రేజ్ గుర్తుపెట్టుకుంటే అయిపోయినట్టే ఇక. నెక్స్ట్ ఈ ఒక్క ఫ్రేజ్ వచ్చేస్తే నెక్స్ట్ కావాల్సిన ముప్పై మూడు జిల్లాలు రావడం ఫుల్ ఈజీ. మనం ముందు పది జిల్లాలు చూసేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ముప్పై మూడు జిల్లాలు. దానికోసం దానికోసం ఒక కన్సల్టేషన్ టేబుల్ వేసుకుందాం. మొత్తం ఏమేం జిల్లాలు, ఎన్ని జిల్లాలు ఎన్ని భాగాలుగా ఫామ్ అయినాయి, అంటే ఎన్ని ఏమేం జిల్లాలు ఎన్ని జిల్లాలు అయినాయి. ఉమ్మడి జిల్లాలు ఎన్ని భాగాలు అయినాయి అంటే ఎన్ని జిల్లాలుగా, ఎన్ని కొత్త జిల్లాలుగా ఫామ్ అయినాయి, మొత్తం జిల్లాలు ఎన్ని. రైట్, ఫస్ట్ మనం ఆరు నుంచి స్టార్ట్ చేద్దాం. ఆరు, ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి. అంటే ఇవి అన్ని భాగాలుగా చేయబడ్డాయి అన్నట్టు. అన్ని కొత్త కొత్త జిల్లాలు ఫామ్ అయినాయి. ఎన్ని ఎన్ని జిల్లాల నుంచి ఆరు కొత్త జిల్లాలు ఫామ్ అయినాయి అంటే ఒక్క జిల్లా, ఒక్క జిల్లా ఆరు భాగాలుగా విభజించబడింది. ఇంకొక జిల్లా ఐదు భాగాలు. ఇప్పుడు నుంచి పెంచుకుంటా పోవాలి. రెండు, మూడు, మూడు మూడు మ్యాచ్ అయిందా, మళ్ళీ తగ్గియాలి. రెండు, ఒకటి. ఓకేనా? ఇన్ని నంబర్ ఆఫ్ జిల్లాలు ఇన్ని భాగాలుగా డివైడ్ చేయబడ్డాయి, కొత్త కొత్త జిల్లాలు ఫామ్ అయినాయి. రైట్, ఇప్పుడు ఈ జిల్లాలు ఏందో చూసేసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ ఒక్క జిల్లా ఆరు కొత్త జిల్లాలుగా ఫామ్ అయింది. అంటే ఏం జిల్లా అది? వరంగల్. వరంగల్ జిల్లా ఉమ్మడి జిల్లా ఆరు జిల్లాలుగా డివైడ్ చేయబడ్డది. అది ఏంటిదంటే ఇక్కడ వరంగల్ ఉంది కాబట్టి ఇది ఈ జిల్లా వరంగల్ రూరల్, దాని మీది జిల్లా వరంగల్ అర్బన్. ఓకే, దీని కింద ఉన్నది మహబూబాబాద్, దాని తర్వాత ఇక్కడ జనగామ, మీద జయశంకర్ భూపాలపల్లి. ఓకేనా? ఫస్ట్ ఇన్నే జిల్లాలుగా డివైడ్ అయినాయి, ఓన్లీ ఎన్ని? ఐదు. దాని తర్వాత ఇంకో జిల్లా ఫామ్ అయింది, ఏంటిదంటే ములుగు. జయశంకర్ భూపాలపల్లి నుంచి ములుగు అనే ఇంకో జిల్లా డివైడ్ చేయబడ్డది. ఇప్పుడు ఎన్ని మొత్తం? ఆరు. రైట్, ఇది ఉమ్మడి వరంగల్ జిల్లా. ఎన్ని ఎన్ని కొత్త జిల్లాలు ఫామ్ అయినాయి? ఆరు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ వరంగల్ రూరల్ అనేది జస్ట్ వరంగల్ అని చేంజ్ అయింది పేరు. వరంగల్ అర్బన్ అనేది హన్మకొండ అని చేంజ్ అయింది, హన్మకొండ. ఓకే, ఇప్పుడు ఇవి మనం లోపలున్న బార్డర్స్ గీస్తలేం, కొత్త జిల్లాల బార్డర్స్ గీస్తలేం, ఎందుకంటే గీయచ్చు కాకపోతే అంత చిక్కి చిక్కి అయి పిస పిస అవుతుంది అంత. కాబట్టి జస్ట్ ఇట్లా అవుట్లైన్ తోటే సరిపెట్టుకుందాం. ఓకే, లేకపోతే మరి క్లియర్ అండర్స్టాండింగ్ ఉండదు. ఓకే రైట్, నెక్స్ట్ ఒక్క జిల్లా ఐదు భాగాలు అయింది, ఐదు కొత్త జిల్లాలు ఫామ్ అయినాయి ఒక జిల్లా నుంచి. ఏంటిది అది అంటే మహబూబ్ నగర్. ఒక నిమిషం, ఇది ఒకటార్ల ఆరు అంటే కొత్త ఆరు జిల్లాలు ఫామ్ అయినాయి. ఎన్ని? ఆరు జిల్లాలు వరంగల్ నుంచి. నెక్స్ట్ ఒకటి ఐదుల ఐదు, ఐదు జిల్లాలు మహబూబ్ నగర్ నుంచి ఫామ్ అయినాయి. అవి ఏంటి, వాటి లొకేషన్ ఏంటిదంటే ఇక్కడ ఇది మహబూబ్ నగర్. ఓకే, ఇది మహబూబ్ మహబూబ్ నగర్. ఇక్కడ ఇక్కడ నాగర్కూర్ నాగర్ కర్నూల్, ఇక్కడ వనపర్తి, జోగులాంబ గద్వాల్. ఓకే, ఇప్పుడు యాక్చువల్లీ నాలుగు జిల్లాలు అయింది, బట్ దాని తర్వాత మహబూబ్ నగర్ నుంచి ఇంకో కొత్త జిల్లా ఫామ్ అయింది. ఏంటిది అది అంటే నారాయణపేట. ఓకే, ఇప్పుడు మొత్తం ఐదు జిల్లాలు. ఓకే, మహబూబ్ నగర్ నుంచి. నెక్స్ట్ నాలుగు భాగాలు ఎన్ని జిల్లా ఎన్ని జిల్లాలు అయినాయి అంటే రెండు ఉమ్మడి జిల్లాలు నాలుగు భాగాలు అయినాయి. అంటే నాలుగు కొత్త జిల్లాలు ఫామ్ అయినాయి రెండింటి నుంచి. ఏంటి అంటే అవి ఆదిలాబాద్, కరీంనగర్, రెండు నాలుగు ఎనిమిది కొత్త జిల్లాలు ఫామ్ అయినాయి రెండింటి నుంచి. ఓకే, నెక్స్ట్ లొకేషన్కి వస్తే ఆదిలాబాద్. ఇక్కడ ఏంటి ఆ కొత్త జిల్లాలు అంటే కొమరం భీం ఆసిఫాబాద్, ఇక్కడ నిర్మల్, ఇక్కడ మంచిర్యాల. ఓకే, ఆదిలాబాద్, కొమరం భీం ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల నాలుగు జిల్లాలు. దాని కిందనే కరీంనగర్. ఏంటి ఏంటి అయినాయి ఇక్కడ నాలుగు డివిజన్స్ అంటే ఇక్కడ పెద్దపల్లి, ఇక్కడ జగిత్యాల, ఇక్కడ రాజన్న సిరిసిల్ల. రైట్, ఇవి నాలుగు నాలుగు భాగాలైనాయి. ఏంటి కరీంనగర్ ఆదిలాబాద్, ఒక బార్డర్స్ గీసిన. రైట్, కరీంనగర్ ఆదిలాబాద్ ఈచ్ నాలుగు నాలుగు కొత్త కొత్త జిల్లాలు ఫామ్ అయినాయి. నెక్స్ట్ మూడు జిల్లాలు, మూడు ఉమ్మడి జిల్లాలు ఈచ్ మూడు మూడు కొత్త జిల్లాలు ఫామ్ అయినాయి. ఏంటి అవి అంటే మెదక్, మెదక్ దాని కిందనే రంగారెడ్డి, దాని పక్కన నల్గొండ. ఇట్లా మెదక్, రంగారెడ్డి, నల్గొండ, మూడు మూడులో తొమ్మిది. మొత్తానికైతే ఈ మూడు ఉమ్మడి జిల్లాల నుంచి తొమ్మిది కొత్త జిల్లాలు ఫామ్ అయినాయి. ఏంటి వాటి లొకేషన్ ఏంటి అంటే ఇక్కడ ఇది మెదక్ ఉమ్మడి జిల్లా, ఇది మెదక్ ఉమ్మడి జిల్లా. కొత్తగా మూడు జిల్లాలు ఏం ఫామ్ అయినాయి అంటే మెదక్, ఇక్కడ సిద్దిపేట్, ఇక్కడ సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి. ఓకే, నెక్స్ట్ రంగారెడ్డి కింద. ఇది ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అయితే దీని మీద ఇక్కడ మేడ్చల్, మల్కాజ్గిరి, ఇటు పక్కకు వికారాబాద్ ఉను రంగారెడ్డి, మూడు జిల్లాలు. దాని పక్కనే నల్గొండ. నల్గొండ కూడా మూడు భాగాలైనాయి. ఏంటిది? నల్గొండ, ఇక్కడ సూర్యాపేట్ ఉను యాదాద్రి భువనగిరి. ఓకేనా? రైట్. మూడు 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 ఎన్ని? తొమ్మిది మొత్తం ఈ మూడింటి నుంచి. నెక్స్ట్ రెండు భాగాలు, కొత్త రెండు జిల్లాలు ఫామ్ అయిన ఉమ్మడి జిల్లాలు ఏంటి? అవి ఏంటి అంటే ఒకటి నిజామాబాద్ ఉన్ను ఖమ్మం. ఇవి ఈచ్ రెండు రెండు కొత్త కొత్త జిల్లాలు ఫామ్ అయినాయి. నిజామాబాద్కి వస్తే ఇక్కడ ఇది ఉమ్మడి నిజామాబాద్ జిల్లా. ఇప్పుడు కొత్త జిల్లాలు ఏం ఫామ్ అయినాయి అంటే నిజామాబాద్ ఉన్ను కామారెడ్డి. రైట్. నెక్స్ట్ ఖమ్మం, ఇక్కడ ఒక కొత్త జిల్లా ఖమ్మం, ఇంకొకటి భద్రాద్రి కొత్తగూడెం. ఓకేనా? మొత్తానికి రెండు రెండుల నాలుగు, ఈ రెండు ఉమ్మడి జిల్లాల నుంచి మొత్తానికి అయితే నాలుగు కొత్త జిల్లాలు ఫామ్ అయినాయి. ఇంకొకటి ఒక్క ఉమ్మడి జిల్లా అది ఎట్లున్నో అట్నే ఉన్నా అన్నట్టు, దాన్ని నేమ్ డివిజన్ చేయలే. ఏంటిది అది అంటే హైదరాబాద్, తెలంగాణ రాష్ట్ర రాజధాని. ఎక్కడ అది? హైదరాబాద్. ఓకే, దాన్ని ఏం డివిజన్స్ చేయలే, అది ఎట్లున్నా అట్నే ఉన్నది. ఒకటి ఒకటి ఒకటి. ఇప్పుడు ఈ మొత్తం కౌంట్ చేసుకుంటే ఉమ్మడి జిల్లాలు ఎన్ని ఉండే? పది. మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే పది వస్తాయి. ఇప్పుడు ఈ ఈచ్ కొన్ని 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 డివిజన్స్ అయినాయి కదా, ఇప్పుడు ఈ మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే సమ్ అప్ వేసుకుంటే థర్టీ త్రీ వస్తాయి. యాక్చువల్లీ అంతకుముందు థర్టీ వన్ ఉండే, అంటే టెన్ అనేది థర్టీ వన్ అయినాయి. ఇప్పుడు ఆ థర్టీ సెకండ్ డిస్టిక్ ఏంటిది అంటే ములుగు, జయశంకర్ భూపాలపల్లి నుంచి ఫామ్ అయింది. థర్టీ థర్డ్ డిస్టిక్ ఏంటిదంటే నారాయణపేట, మహబూబ్ నగర్ నుంచి ఫామ్ అయింది. ఓకేనా? ఈ ములుగును నారాయణపేట లేటెస్ట్ డిస్టిక్స్ అన్నట్టు అవి కొంచెం. ఓకే, ఇప్పుడు మొత్తానికి అయితే మన దగ్గర థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. మొత్తానికి ఈ ఫుల్ కాన్సెప్ట్ ఏంటంటే జస్ట్ రెండే రెండు ట్రిక్స్. ఒకటి టెన్ డిస్ట్రిక్ట్స్ నేర్చుకోవాలి, దేని దేనితోటి ఒక ఫ్రేజ్ ఆకవకనమ నిమరహై, ఒకటే ఫ్రేజ్, దాంతో ఉమ్మడి జిల్లాలు వచ్చేస్తాయి. దాని తర్వాత ఈ ఒక్క కన్సల్టేషన్ టేబుల్ నేర్చుకుంటే అయిపోయా మొత్తం thirty three districts. Okay, thank you.